సింహరాశిలో కేతువు సంచారం. ఈ నాలుగు రాశులకి కష్టకాలం, తస్మాత్ జాగ్రత్త. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాలకి సింహరాశిలోకి ప్రవేశించాడు. దీనివల్ల ఈ నాలుగు రాశులకి అశుభ ఫలితాలు రానున్నాయి. అందులో ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సమయంలో వీరికి ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ మనసులో ఒక విషయం గురించి కొంత భయం ఉంటుంది. అలాగే మీ ప్రేమ జీవితంలో వ్యతిరేక ఫలితాలు వస్తాయి. మీ జీవిత భాగస్వామితో విభేదాలు రావచ్చు. పిల్లలకి సంబంధించి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ పిల్లల ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వాలి. ఇంకా కన్యారాశి. ఈ రాశి నుంచి కేతువు పన్నెండవ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీ ఖర్చులు పెరుగుతాయి. దీంతో మీకు ఆర్థిక పరంగా ఒత్తిడి పెరుగుతుంది. ఈ సమయంలో ఆరోగ్య సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే కుంభరాశి. ఈ రాశి వారికి ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకి కార్యాలయంలో అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ కాలంలో ప్రయాణాలని వాయిదా వేసుకోవడం మంచిది. లేదంటే మీరు నష్టపోయే అవకాశం ఉంది. వ్యాపారులకి ఈ కాలంలో ప్రతికూల ఫలితాలు వస్తాయి. అలాగే వృషభ రాశి. ఈ సమయంలో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన విభేదాలు, అపార్థాలు పెరిగితే మీ కుటుంబ వాతావరణం చెదిరిపోతుంది.